హలో అందరికీ welcome to Yasaswi vlogs. మా అమ్మకి ఒక కస్టమర్ కొన్ని బ్లౌజ్ పీసెస్ ఇచ్చి త్రీ ఇయర్స్ పాపకి బేబీ ఫ్రాక్ స్టిచ్ చేయమని చెప్పారు. పాపకి కంఫర్ట్గా ఉండేలాగా డైలీ వేర్ మీకు నచ్చిన మోడల్స్లో ఏవైనా స్టిచ్ చేయమని చెప్పారు. ఈ బ్లౌజ్ పీసెస్ అయితే సెవెంటీ సెంటీమీటర్స్ ఎయిటీ సెంటీమీటర్స్ అలా ఉన్నాయన్నమాట. త్రీ ఇయర్స్ పాపకి ఫ్రాక్ స్టిచ్ చేయమన్నారు. మా అమ్మ వీటిని ఎలా స్టిచ్ చేశారు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇలాంటి చిన్న చిన్న బ్లౌజ్ పీసెస్ ఉన్నా చాలు, మనం చిన్నపిల్లలకి చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ పీసెస్ తీసేసుకొని చిన్నపిల్లలకి ఫ్రాక్ స్టిచ్ చేయించుకుంటే చాలా తక్కువ కాస్ట్లోనే అయిపోతుంది. అదే మనం బయట తీసుకోవాలంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. చిన్నపిల్లల బట్టలే అని అనుకుంటాం కానీ వాళ్ళవే ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇలా మొత్తం ఫైవ్ బ్లౌజ్ పీసెస్ ఇచ్చారనమాట. వీటిని మా అమ్మ ఎలా కుడతారు ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ఒక బ్లౌజ్ పీసెస్ ఇచ్చి చిన్ని బాబుకి జుబ్బాలు కూడా కుట్టమని చెప్పారనమాట. మా అమ్మ అయితే బ్లౌజ్ పీసెస్ అన్నింటితో కలిపి మొత్తం ఫోర్ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశారు. వాళ్ళు ఫైవ్ బ్లౌజ్ పీసెస్ ఇచ్చారు, మా అమ్మ అయితే ఫోర్ స్టిచ్ చేశారు. అంటే ఒక టూ బ్లౌజ్ పీసెస్ బాగా చిన్నగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి రెండు కలిపి ఒక ఫ్రాక్ కింద స్టిచ్ చేశారు. ఇదైతే ఒక బ్లౌజ్ పీస్తో ఇలా స్టిచ్ చేశారు సింపుల్గా. చిన్నపిల్లలకి ఇలాంటివి చాలా కంఫర్ట్గా ఉంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంది, కాటన్. వీటికి లైనింగ్ కూడా వాళ్ళే ఇచ్చారు. మా అమ్మ అయితే ఇలా సింపుల్గా స్టిచ్ చేసేసి చిన్న చిన్ని ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేశారనమాట. బ్యాక్ సైడ్ ఇలా హుక్స్ పెట్టారు, చిన్న పాప కదా. ఫ్రంట్ సైడ్ కూడా మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి ఇలా స్టిచ్ చేశారు. నాకైతే చాలా క్యూట్ అనిపించింది. ఇలాంటివి చిన్నపిల్లలు వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు, అంటే వాళ్ళు గుచ్చుకున్నట్టు ఉండదు. ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ అయితే వాళ్ళు ఇచ్చారనమాట. ఇది చాలా చిన్నగా వచ్చింది. పైన బాడీ పార్ట్కి మా ఇంట్లో క్లాత్ ఉంటే అది వేశారు మా అమ్మ. Yellow and purple colour combination అయితే మాత్రం చాలా బాగుంది కదా. నాకైతే ఈ ఫ్రాక్ చాలా బాగా నచ్చేసింది. మా ఇంట్లో ఉన్న క్లాత్స్లో వెతికితే ఈ పీస్ అయితే దొరికిందనమాట. కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అని చెప్పేసి మా అమ్మ అయితే వేసేసారు. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి బ్యాక్ సైడ్ ఇలా హుక్స్ పెట్టారు. ఈ ఫ్రాక్ కూడా ఇలా స్లీవ్లెస్ స్టిచ్ చేసేసారు, చిన్న పాప కాబట్టి. కానీ ఈ ఫ్రాక్ లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా క్యూట్ ఉంది కదా. అలాగే ఇదైతే ఇంకొక బ్లౌజ్ పీస్ అనమాట. ఇది ఒక బ్లౌజ్ పీస్తో ఇలా ఫ్రాక్ కింద స్టిచ్ చేసేసారు. ఇదైతే కాటన్ కాదనమాట, పట్టు టైపు. చూడ్డానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి నీట్గా స్టిచ్ చేసేసారు. ఇది కూడా చాలా బాగుంది కదా. ఫ్రంట్ సైడ్ ఇలా నెక్లెస్ నెక్ పెట్టారు, హ్యాండ్స్ స్లీవ్లెస్ పెట్టేశారు. బ్యాక్ సైడ్ ఇలా హుక్స్ పెట్టారు. అన్నిటికీ బ్యాక్ సైడ్ ఇలా హుక్స్ పెడుతున్నారు, చిన్న పాప కాబట్టి. ఇంకా వీటి హుక్స్ అయితే వేయలేదన్నమాట మా అమ్మ, ఇప్పుడే స్టిచ్ చేశారు. ఇలా చిన్న చిన్న బ్లౌజ్ పీసెస్తోనే చిన్నపిల్లలకి చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇలా అన్ని మోడల్ ఫ్రాక్స్ స్టిచ్ చేసి వాళ్ళకి వేయచ్చు. ఇదైతే ఇంకొక టూ బ్లౌజ్ పీసెస్తో కలిపి స్టిచ్ చేస్తారనమాట. ఈ బ్లౌజ్ పీసెస్ అయితే చాలా తక్కువ వచ్చాయి, అందుకని చెప్పి రెండు బ్లౌజ్ పీసెస్ కలిపి ఒక ఫ్రాక్ కింద స్టిచ్ చేసేసారు ఇలా మోడల్ పెట్టి. ఈ ఫ్రాక్ అయితే ఇలా హ్యాండ్స్ కూడా పెట్టారనమాట. స్టెప్ కటింగ్ ఫ్రాక్ స్టిచ్ చేశారు, కింద ఇలా ఫ్రిల్స్ పెట్టి. ఈ ఫ్రాక్ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. కింద ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టడం వల్ల అనుకుంటా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేటట్టు పెట్టారనమాట. ఈ మోడల్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా అనిపించింది. హ్యాండ్స్ అయితే ఇలా బటర్ఫ్లై హ్యాండ్స్ పెట్టేశారనమాట, ఇలా ఫ్రిల్స్ పెట్టేసి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఈ రెండు బ్లౌజ్ పీసులు ఒక్కొక్క బ్లౌజ్ పీస్ ఒక్కొక్క ఫ్రాక్ స్టిచ్ చేయాలంటే ఎటు సరిపోదు, అందుకని చెప్పి ఇలా రెండు కలిపేసి స్టిచ్ చేస్తారనమాట.
అలాగే ఒక బాబుకి జుబ్బాలు కూడా స్టిచ్ చేయమన్నారని చెప్పాను కదా, ఇలా మా అమ్మ అయితే ఒక బ్లౌజ్ పీస్తో రెండు జుబ్బాలు వచ్చాయన్నమాట. ఇలా స్టిచ్ చేశారు. ఇలా నీట్గా చుట్టూ గోడు వేసి స్టిచ్ చేశారనమాట. వీటికైతే ఇంకా బటన్స్ వేయలేదు, బటన్స్ వేయాలి. కానీ జుబ్బాలు కూడా చాలా క్యూట్ అనిపించాయి. బయట షాప్స్లో కూడా కొనుక్కోవచ్చు, కానీ క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్గా చాలా బాగుందన్నమాట. అందుకే అనుకుంటా వాళ్ళు కుట్టించాలనిపించినట్టుంది, ఇచ్చారు కుట్టమని చెప్పి. ఇలా రెండు జుబ్బాలు అయితే అయ్యాయి. కానీ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించాయి. మనం బయట షాప్స్లో కూడా కొనుక్కోవచ్చు, కానీ ఇలా కుట్టించుకుంటే బాగుంటుంది. ఈ ఫ్రాక్స్ అన్ని మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.